ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ 20, 21 తేదీలో ఏం జరగబోతుంది, అలాగే వీరికి లక్ష్మీ కటాక్షం పొందబోతున్నారు, అది ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు.
ఇక వీడియోలోకి వెళ్లే ముందు శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి, పరిష్కారం దొరుకుతుంది.
ఇక సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి పుట్టుకతోనే నాయకత్వం ఉంటుంది. వారు ప్యాక్లో ముందు వరుసలో ఉండడానికి ఇష్టపడతారు మరియు బాధ్యతలను స్వీకరిస్తారు. వీరికి ఆకట్టుకునే వ్యక్తిత్వం ఉంటుంది. వారిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. వారు ఆధిపత్యం చెలాయించే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు మరియు ఎర్రటి రంగును కలిగి ఉంటారు. సింహరాశి వారికి నమ్మకం, ధైర్యం, సృజనాత్మకత మరియు ఆధిపత్య స్వభావం కలిగి ఉంటారు. వారు సహజంగానే నాయకులు కాబట్టి బాధ్యతలు తీసుకోవడానికి ఇష్టపడతారు మరియు తమ లక్ష్యాలను సాధించడంలో దృఢంగా ఉంటారు. వీరు క్రమశిక్షణకు, సమయపాలనకు ప్రాధాన్యతను ఇస్తారు మరియు ఎల్లప్పుడూ అభివృద్ధి సాధించాలని ఆశిస్తారు. నమ్మకం మరియు ధైర్యం వీరికి చాలా ఉంటుంది. వారు దృఢమైన నమ్మకాలను కలిగి ఉంటారు కాబట్టి తమ లక్ష్యాలను సాధించడంలో ధైర్యంగా ఉంటారు. ఈ రాశివారు తరచుగా తమ అభిప్రాయాలను మరియు నిర్ణయాలను అమలు చేయడానికి ప్రయత్నిస్తారు. దాని వలన ఆధిపత్య స్వభావం కలిగి ఉండడం వలన వీరు అందరిలో గొప్పగా కనిపిస్తారు. దృఢమైన సంకల్పంతో ఉంటారు. వారు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారంటే దానిని సాధించే వరకు అస్సలు వదలరు, కృషి చేసి ఉంటారు. సింహరాశి వారికి ప్రేమ మరియు కరుణ చాలా ఎక్కువగా ఉంటాయి. తమ ప్రియమైన వారి పట్ల ప్రేమ, కరుణ మరియు విధేయత ఉంటారు. వారు స్నేహితులతో, ఇతరులతో కరుణగా మాట్లాడుతారు. అలాగే అక్టోబర్ 20వ తేదీ దీపావళి రోజున ఈ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలంగా ఉండడంతో వీరికి అంతా శుభం జరుగుతుంది. రెండవ స్థానంలో శుక్రుడు, 12వ స్థానంలో గురుడు ఉండడం వలన వీరికి అన్నింట్లో సౌకర్యాలు పొందుతారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా విజయాలు సాధిస్తారు. విధంగా సింహరాశి వారికి ఇద్దరు పరిచయం అవుతారు. వారి వల్ల వీరికి ఎంతో లాభం కలుగుతుంది. వారి వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారి సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి, లేదా ఎవరు పరిచయం అయినా వారితో స్నేహపూర్వకంగా మాట్లాడండి. దానివల్ల వారిద్దరు ఎవరో మీకు తెలుస్తుంది. తెలియకపోయినా మీకు లాభాలు పొందే అవకాశం వస్తుంది. అది మీ స్నేహితులే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, లేదా కొత్త పరిచయాలే కావచ్చు. వారి వల్ల మాత్రం మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఎవరైతే గతంలో నుండి మీరు ఎన్నో ఇబ్బందులు పడినట్లయితే ఈ సమయంలో మీకు సానుకూల సమయం కాబట్టి వాటి నుండి బయటపడతారు. అలాగే ఇద్దరు వ్యక్తుల వల్ల కొన్ని బలహీనత సమస్యల నుండి బయటపడతారు. గతంలో మీకు అష్టమ శని ఉండడం వలన వాటిలో నష్టం కనిపించినట్లయితే అది ఇప్పుడు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ మీరు నష్టపోయే అవకాశం మాత్రం ఉండదు. ఎందుకంటే లాభం వచ్చే అవకాశాలు మాత్రమే వీరికి ఉంటాయి. మీరు నిజాయితీగా ఉండడం వలన మరికొంతమందికి మీరు నచ్చకపోవచ్చు. దానివల్ల మీపై నిందలు వేయడానికి సిద్ధంగా ఉంటారు. మీ ఇద్దరు వ్యక్తుల వలన ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఆ గండం నుండి బయటపడతారు. మీరు ఎంత నిజాయితీగా పనిచేసినా కూడా మీపై రావాల్సిన నింద రాబోతుంది. కానీ వారిద్దరూ మిమ్మల్ని కాపాడవచ్చు. మీకు గ్రహాలు అనుకూలంగా ఉండడంతో మీకు వచ్చే నింద తొలగిపోతుంది. కాబట్టి మీరు ఎలాంటి భయం పెట్టుకోవడం అవసరం లేదు. వ్యాపారంలో ఎలాంటి వ్యాపారమైనా, ఏ రంగంలో ఉన్నవారైనా, ఏ వృత్తిలో ఉన్నవారైనా మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం వస్తుంది. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న సానుకూల సమయం కాబట్టి మీరు ఏది చేసినా విజయవంతంగా కొనసాగుతూ ఉంటుంది. వ్యాపారం అంచెలంచెలుగా పెరుగుతుంది. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే సింహరాశి వారి ఉద్యోగంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. వాటి వల్ల వీరికి మంచి పేరు, హోదా రాబోతుంది. ప్రమోషన్లు వచ్చేవారికి, సీనియర్స్కి ప్రమోషన్లు వస్తాయి. అదేవిధంగా వాటితో పాటు తీపి కబురు వినబోతున్నారు. దానివల్ల మీ జీవితంలో ఎంతో సంతోషం ఉంటుంది. కుటుంబంలో ఏదైనా సమస్య ఉన్నట్లయితే దానిని ట్రాక్లోకి తీసుకొచ్చి సమస్యను పరిష్కరించగలుగుతారు. వాటితో పాటు ఆ ఇద్దరి వ్యక్తుల వల్ల ఇంట్లో సంతోషాలు పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేయాలనుకునేవారు అక్టోబర్ 21 తర్వాత మొదలు పెట్టండి, సంపూర్ణంగా పూర్తవుతుంది. అలాగే మూడో స్థానంలోకి కుజుడు చూడడం వలన మీరు ఎన్నో ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల్లో కొన్ని లాభాలు కూడా కలుగుతాయి. వ్యాపారపరంగా మీరు ప్రయాణం చేసినట్లయితే ఎన్నో లాభాలు వచ్చే సలహాలు దొరుకుతాయి. ఇక నిరుద్యోగుల విషయానికి వచ్చినట్లయితే వీరు ఎక్కువగా ప్రయత్నించడం వలన ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ కష్టానికి ఫలితం ఉంటుంది. ఇక ధనలాభాధిపతి అయిన బుధుడు సింహరాశి వారికి శనితో మరియు కుజగ్రహంతో కలిసి ఉండడం వలన ఈ రాశి వారికి ఎంతో ఆర్థిక లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా అంచెలంచెలుగా పెరుగుతారు. వ్యాపారంలో ఉన్నవారు ఆర్థిక లాభాలు ఎంతో పెరుగుతాయి. సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఆర్థిక లాభం వస్తుంది. ధన సంపాదన విషయంలో కొత్త మార్గాలు కలిసొస్తాయి. దానివల్ల ఎప్పుడో దూరమైన బంధువులు, మిత్రులు ఇప్పుడు కలిసే సమయం వచ్చింది. ద్వారా కొన్ని ఆదాయ మార్గాలు కూడా తెలుసుకుంటారు. అష్టమ స్థానంలో ఉన్న శని శుక్రుడి మీద పడడం వలన ధనలాభం ఎంతో కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకు ధనలాభం ఎంతో కలిసి వస్తుంది. ఆ స్త్రీలకి ఆకస్మిక ధనలాభం వస్తుంది. కొత్త ఉద్యోగాలు దొరుకుతాయి. మీరు ప్రయత్నించినట్లయితే మీరు అనుకున్న దానికన్నా మంచి జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. గతంలో మీకు రావాల్సిన డబ్బు ఇప్పుడు వచ్చే అవకాశం వస్తుంది. అలాగే మీ తాతల ఆస్తి రావాలనుకొని చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్న వారు ఇప్పుడు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే దీపావళి రోజు మీరు ఒక్క పరిహారం చేయడం వలన ధనలాభం ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు వచ్చేది వస్తుంది. ఏమిటంటే సింహరాశి వారికి శివుడి అనుగ్రహం ఉండడంతో వీరికి అన్ని అనుకూలంగా ఉంటాయి. దీపావళి రోజున ఈశాన్య మూలలో దీపం వెలిగించండి. దానివల్ల ఎన్నో ఐష్టైశ్వర్యాలు కలిగి ఉంటారు, ఎంతో అభివృద్ధి చెందుతారు, జీవితంలో స్థిరపడి ఉంటారు. చిన్న పరిహారం చేయడం వలన వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా, విద్యార్థులకైనా మీ కెరీర్, ప్రేమ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం కొనసాగుతుంది.